પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
స్థానికంగా ఉన్న సర్దార్ వల్లభాయ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ వెడుతున్న ఎయిర్ ఇండియా విమానం టేక్ ఆఫ్ అయిన కాసేపటికే ఒక్కసారిగా ప్రమాదానికి గురైంది. ఏం జరిగిందో తెలిసేలోగా నగరంలోని మేఘాని ఏరియాలోకి దూసుకు వెళ్ళింది విమానం. దీంతో ఒక్కసారిగా విమానం నుంచి దట్టమైన పొగలు వెలువడ్డాయి. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తోంది ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానం.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
యథావిధిగా మధ్యాహ్నం తన ప్రయాణాన్ని ప్రారంభించిన ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కాసేపటికే నేలను తాకింది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో 242 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. విమానం నేలను తాకడంతో భారీగా మంటలు చెలరేగాయి. విమానంలో భారీగా ఇంధనం ఉండడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. లండన్ వరకు వెళుతూ ఉండడంతో పెద్ద ఎత్తున ఫ్యూయల్ను విమానంలో నింపారు. దీంతో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంది. ప్రమాదం విషయం తెలియడంతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నాయి సహాయక బృందాలన్నీ. పదుల సంఖ్యలో ఫైర్ ఇంజన్స్ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నాయి. విమాన ప్రమాదం నేపథ్యంలో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్తో మాట్లాడారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ప్రమాదం ఎలా జరిగింది, అందుకు దారితీసిన కారణాలపై సీఎంను అడిగి వివరాలు తెలుసుకున్నారు అమిత్ షా.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.